వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా. ఎట్లుండాలో తెలుసా అక్క? సేమ్ మన వజ్రాయుధం కంటే కూడా మన రాజమౌళి సినిమాలలో ఉండే ఆయుధాలు ఉంటాయి చూసావా, దానికి వజ్రాలు పొదిగి మరి బ్రహ్మాండమైనటువంటి ఆయుధాన్ని తయారు చేయించుకోవాలి. ఎందుకంటే అట్లాంటి పార్టీ ఉండాలి, అట్లాంటి పార్టీ కావాలి ఇప్పుడు మన రాష్ట్రానికి, నిజంగా కావాలి, నిజంగా కావాలి. ఎందుకంటే B J P failure, B R S failure, Congress failure, బ్రహ్మాండమైనటువంటి పార్టీ కావాలి. కానీ మరి పార్టీ పెట్టేటోళ్ళు, పార్టీ నడిపేటోళ్ళు, ఆ వజ్రాయుధాన్ని పట్టుకునేటోళ్ళ క్రెడిబిలిటీ ఉండన్నా ఉండొద్దా? వాళ్ళకేమన్నా ఎంతో అంత పతారం ఉండన్నా ఉండొద్దా? మనం ఎన్నిసార్లు గెలిచినాం, ఎన్నిసార్లు ఓడినాం, ఏం జరిగింది, ప్రజలు ఎట్లా ఆదరించిండ్రు, మనం చేసిన తప్పులేంటి, ఒప్పులేంటి, మనం మరి తీహార్ జైల్లో ఐదు నెలలు చిప్పకూడు ఎట్లా, ఇవన్నీ కూడా లెక్కకొస్తాయి. ఇదంతా వదిలేస్తే ఏమన్నా నిరూపించినరా, ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయని మీరు అనేది అంటారు, కరెక్టే. ఏం లేని జైల్లో వాళ్ళు ఎందుకు పెట్టారు మరి? ఏమీ లేనిది ఐదు నెలల వాళ్ళు ఎందుకు పెట్టారు, మీరెందుకు ఊరుకురు, మీ లీగల్ టీం ఏం చేసింది, అసలు ఏం జరిగింది? సో ఇది పక్కకు పెడితే నువ్వే చెప్తివి నువ్వే చెప్తివి మా వాళ్ళంతా దోపిడీ చేసిర్రు, దోసుకున్నారని. ఇన్ని రోజులు అక్కడ ఉంటివి, మరి ఇలా ఏ లెక్కల తేడాలు వస్తే మరి బయటకు వచ్చినట్టు ఇలా ప్రశ్న వస్తుంది కదా. సో వజ్రాయుధం లాంటి పార్టీ పెట్టాలంటే పట్టుకునేటోళ్ళు కూడా వజ్రం లాంటి వాళ్ళు ఉండాలని నేను అంటా ఉన్నా. వజ్రం లెక్కుంటేనే కదా నమ్మేది. అరే పైసల మీద అస్సలు ఆశ లేనటువంటి కేసీఆర్ పెట్టినటువంటి పార్టీ మీదనే వంద రకాల ఆరోపణలు, వంద రకాలైనటువంటి దుమ్మెత్తి పోసుళ్ళు మనమే చూస్తున్నాం. కేటీఆర్కు హరీష్కు తర్వాత వేరే వేరే వాళ్లకు నిజంగానే మంత్రులు కూడా ఎట్లుండేటోళ్ళు ఎట్లయినారు అవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు ఓకే డబ్బులకు కక్కుర్తి పడ్డారు, ఆశపడ్డారు అంటే కూడా నమ్మొచ్చు. కానీ కేసీఆర్ అంటోడు పైసలకు ఆశపడతాడని ఎవ్వరికన్నా అసలు చాలామంది చెప్తారు అన్ని పిచ్చి మాటలు. కానీ పైగా ఆయనను విమర్శించేటోళ్ళు ఆయన తిట్టేటోళ్ళుగా చెప్తారు, ఆయనకు పైసల మీద లేదు పదవుల మీద ఉన్నది అంటారు. పదవుల మీద ఉంటుంది, మరి ఆయనకు పదవుల మీద ఉన్నది, తెలంగాణ మీద కూడా ఉన్నది, అది వేరే విషయం. ఒక కాజన్ ఉన్నది, మనోళ్ళకి అది లేదా ఇది లేదా, ఆయనకు ఆ ఒకటన్న ఏడిచింది, వీళ్ళకి ఇది లేదా అది లేదు, ఇటు ప్రేమ లేదు అటు పైసల మీద ఆశ బగ్గు ఉంది. ఇంకా వాళ్ళని ఏమనాలి మరి మనం? సో ఇక్కడ ఇంకేమంటుందంటే ప్రెస్ మీట్ పెట్టి డంకా బజాయించి ప్రకటిస్తా. బాగానే ఈ కాంగ్రెస్ పత్రికలు మంచిగానే మోస్తున్నాయి. ఎందుకంటే అక్క మాట్లాడుతున్నటువంటి ప్రెస్ మీట్లలో కానీ లేకపోతే అక్క ఇస్తున్నటువంటి బయటలలో కానీ ఏ ఛానల్స్ ఉంటున్నాయో ఒక్కసారి మీరు చూడండి. కావాలని నేను అంటే రెండు మూడు సార్లు పాత అన్నీ కూడా చెక్ చేసి చూసిన, ఎప్పుడు చూసినా ఒక మూడో నాలుగో లోగో లోగోలు పోతున్నాయి. ఆ లోగోల పేర్లు చెప్తే మళ్ళీ మీరు అంటారు అన్న అరే గవి అని నేను పేర్లు చెప్పా, కాకపోతే మీరే చూడండి. అక్క ముందు పెడుతున్నటువంటి లోగోలు ఏవైతే ఉన్నాయో ఆ లోగో ఛానల్స్ లోపలికి వెళ్ళి ఆ తమ్నైల్స్ లేకపోతే వాళ్ళ అంతరార్థం అట్లాంటివన్నీ వెతికి చూడుర్రి, మీకే అర్థమైపోతుంది. పక్కా కాంగ్రెస్ పార్టీ, నేను ఓపెన్గా చెప్తున్నా, మళ్ళీ ఇక ఇక దీంట్లో ముసల గుద్దులాటైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా వ్యవహరించే కొన్ని లోగోలు మాత్రమే అక్క ముందర ఉంటున్నాయి. ఎందుకుంటున్నాయి? నువ్వు నిజాయితీ పర్రాలు అయితే వాళ్ళు మాత్రమే ఎందుకుంటున్నారు? మరి మిగతా వాళ్ళు ఎక్కడ పోయినరు? మిగతా ఛానల్స్ ఏవి అంటే మిగతా ఛానల్స్ ఏవి కవర్ చేయట్లేదు. అంటే మీరు ఎవరికైనా ఎవరికి చెప్తున్నారు అనేది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ముందే ఎవరితోని టచ్లో ఉన్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు మీ దగ్గర బయటలు తీసుకుంటారు అనేది దాన్ని బట్టే చెప్పొచ్చు. ఇక్కడ తుమ్మలను వదులుకోవడంతోనే బీఆర్ఎస్ ఓటమి. దరిద్రుడు, ఇంకా తుమ్మల గురించి చెప్తావు. ఇంకా తుమ్మల నాగేశ్వరరావు తుమ్మ మొద్దు కంటే అభిమానం. ఇది నా మాట కాదు, రైతుల మాట.
రైతు బంద్ అయ్యాడు, రుణమాఫీ చక్కగా చేయడు. ఏ కట్టుకోపోరు మీరు, కట్టుకోపోర్రి, ఏ మీరు కట్టుకోరు పైసలు, నేను వేపిచ్చేస్తా, వేసినావా? తర్వాత మీరు ఇప్పుడే కట్టకుండ్రి, నేను చెప్పినప్పుడు కట్టండి అని దొంగ మాట, మళ్ళీ మాట మార్చడం. మళ్ళీ మనం ఫోన్ చేస్తే కూడా రెండు లక్షల కంటే పైన మేము చేయలేము, బడ్జెట్ లేదు, క్యాబినెట్ నిర్ణయం. క్యాబినెట్ రైతులను బొందబెట్టే నిర్ణయం తీసుకున్నాక క్యాబినెట్ అవుతుంది అది. మా క్యాబినెట్ అది, మీ క్యాబినెట్, మీ దొంగల క్యాబినెట్ అది. రైతుల బాధ ఇదంతా కూడా. వాళ్ళు అన్నారు ఆ తుమ్మ మొద్దు కంటే అభిమానం నిజంగా ఇంత దారుణమైనటువంటి వ్యక్తిని ఏడ చూడలేదు, ఏది శాత కాదు. ఇటు పత్తి కొనుగోలు విషయం పట్టించుకోడు, అటు వడ్ల కొనుగోలు విషయం పట్టించుకోడు, అటు పక్క పామాయిల్కు ఓ ఇంకా మీకెందుకు మేము సబ్సిడీల మీద సబ్సిడీలు ఇస్తామంటారు, దాని కథ దాంతో పెద్ద స్టోరీ. అరే ఎక్కడికక్కడ ఏదాదే ఏదా అక్కడనే ఉంటుంది. ఈ రంగారెడ్డి హైదరాబాద్ జిల్లా రైతులు ఏం చేసిర్రా? మొన్న ఎందుకు రైతు బంధు పడలే, ఈసారి ఎందుకు పడదు? రైతు భరోసా అనేది ఎందుకు రాదు వాళ్ళకి? ఏం తప్పిదం చేసిర్రు వాళ్ళు? ఎందుకు మీరు ఇట్లాంటివన్నీ కూడా పట్టించుకోవట్లేదు? ఇంకా నిజంగా ఆ తుమ్మల ఓడే దరిద్రం పోయింది. తుమ్మల వచ్చుడు కాదు, ఇంకా తుమ్మల ఉంటే కాదు, బీఆర్ఎస్ ఓటమని అంటా ఉన్నారు కదా, తుమ్మల లేకుండా మళ్ళీ బీఆర్ఎస్ గెలిచినా గెలుస్తుంది. బీజేపీ బీఆర్ఎస్ వైఫల్యాల వల్లే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం. యాక్చువల్గా తుమ్మలను వదులుకోవడంతో కాదు, తమరిని వదులుకోలేకపోవడం వల్ల నాశనం అయిపోయింది మొన్న పార్టీ. కవితను వదులుకోలేకపోవడం వల్ల అసలు జైలుకు పోయినప్పుడే ఎమ్మెల్సీగా డిస్క్వాలిఫై చేసి పడేసి ఆనాడే పార్టీకి సస్పెండ్ చేస్తే దరిద్రం పోతుంది. ఇది నా మాట కాదు, బీఆర్ఎస్ కార్యకర్తల మాట. అక్క గురించి వాళ్ళే అంటున్నారు. అసలు ఐదు నెలలు అనవసరంగా మోసినాం మనము, తొమ్మిది నెలలు బాపు బాపు భార్య శోభమ్మ మోసింది. మోసిన తర్వాత మేము ఐదు నెలలు మోసినాం, అంతకంటే బాధతోని అంతకంటే బాధతోని ఐదు నెలలు మేము మోసినాం. కడుపులో మీరు మోస్తే గుండెలో పెట్టుకొని మేము మోసినాం. ఎవడు ఎన్ని మాటలన్నా, మీ అక్క దొంగ అన్నా, మీ అక్క తప్పు చేసిందన్నా, మీ అక్క చిప్పకూడు తింటుందన్నా, మీ అక్క జైలు ఉన్నదన్నా, సోషల్ మీడియాలో మేము ఏం చెప్పాలనో ఏం చేయాలనో తెలియక మేము మోసినాం, మేము భరించినాం అని చెప్పి ఇలా వాళ్ళు అంటా ఉన్నారు. అదే ఐదు నెలల కింద అప్పుడే జైలు పోయిన వెంటనే సస్పెండ్ చేసి పట్టు ఆడబిడ్డ కదా, అట్లా చేస్తే మళ్ళా బాధపడుతుందని చెప్పి వాళ్ళు ఆలోచించి ఉంచుకుంటే ఇలా వాళ్ళ నెత్తి మీద కుంపటి లెక్క తయారైపోయినావని వాళ్ళే అంటా ఉన్నారు కార్యకర్తలు. అయితే ఇప్పుడు అక్కడ ఆనాడే సస్పెండ్ చేసి ఉంటే పార్టీకి కొంత ప్లస్ అయ్యేది. ఇంకా ఇప్పుడు సస్పెండ్ చేసినా ఉపయోగం ఏం లేకుండా పోయింది, ఇంకా కొరితో తలగొక్కున్నట్టు అయింది. ఆనాడే కనుక చేసి ఉంటే చేసిన తప్పుకి తను సపడే కూకునేది, ఏం మాట్లాడకపోయేది, ఇలా కూడా అది మైలేజ్గా వచ్చేది, కలిసి వచ్చేది. మొన్న ఎన్నికలు ఓడిపోవడానికి ప్రధాన కారణం కల్వకుంట్ల కవిత. ఇక మళ్ళీ చెప్తే కాదు కాదు వాళ్ళు వీళ్ళని ఓలకు వాళ్ళే వేసుకుంటారు. అయితే కవిత చేసిన తప్పిదాల వల్ల ఒక రకంగా నష్టపోయింది పార్టీ. ఇంకో తప్పిదం అంటే బీజేపీకి కొంత ప్లస్ అయింది అది పార్లమెంట్ సీట్లలో, అసెంబ్లీ సీట్లలోనేమో అసెంబ్లీ ఎన్నికలనేమో కవితను చూపెట్టి ఆమె జైల్లో పెట్టడం వల్ల వీళ్ళకు నష్టం ఏర్పడడం వల్ల వీళ్ళు ఓడిపోవడము. ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్కి చివరికి ఎంపీ సీట్లలో ఎనిమిది సీట్లు ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చినాయి, తన జైల్లో పెట్టారు కాబట్టి. ఎందుకంటే తన పైన వచ్చిన ఆరోపణల నేపథ్యంలోనే పార్టీ ఓడిపోయింది. మొదటి నుంచి లిక్కర్ దందా సారదందా అనుకుంటా వస్తూనే ఉండే కదా వార్తలు. అప్పటికే మనీష్ సిసోడియాని అట్లే కేజ్రీవాల్ని కూడా జైల్లో పెట్టారు కదా. సో అప్పుడు డెఫినెట్గా కవిత పేరు వచ్చింది, కవిత ఇన్వాల్వ్మెంట్ ఉంది, కవితకు సంబంధించి కొంతమందికి సరే తన ఫోన్లో నుంచి డేటా లేకపోతే ఏదో గీ అని చెప్పి ఎన్నో ఎన్నో కిలోల నెయ్యి అటు ఇటు ట్రాన్స్ఫర్, కిలోలు అంటే అదే పైసల ముచ్చట అవి, అట్లాంటి కోడ్లతో మాట్లాడినటువంటి డేటా ఉంది కాబట్టి ఆ ఈడీ వాళ్ళు అంతా కూడా దర్యాప్తు చేసారు అప్పుడు మనం చూసినాం కదా. సో ఇరవై ఏళ్ళు పనిచేసిన నన్ను కుట్ర పని పార్టీకి కుటుంబానికి దూరం చేశారు, అలాంటి వారిని వదిలే ప్రసక్తే లేదు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అంటూ. ఇక కవిత గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదన్నా అని కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు నాకు. సో కాకపోతే భవిష్యత్తులో మరి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి అప్పుడు మాట్లాడాలి కదా, ఇలా మాట్లాడుకున్నప్పుడు మాట్లాడాలి కదా. ఎందుకంటే జైలుకు పోయేసిన ప్రతి నాయకుడు ముఖ్యమంత్రి అయ్యిండు, లేదా ముఖ్యమంత్రి అయినాకైనా జైలుకు పోయారు. మీరు చూసుకోరు కావాలంటే. జగన్మోహన్ రెడ్డి పోయొచ్చిండు ముఖ్యమంత్రి అయ్యిండు, చంద్రబాబు నాయుడు పోయొచ్చిండు ముఖ్యమంత్రి అయ్యిండు, రేవంత్ రెడ్డి పోయొచ్చిండు ముఖ్యమంత్రి అయ్యిండు, కేసీఆర్ కూడా పోయిండు ఉద్యమంలో ముఖ్యమంత్రి అయ్యిండు. అట్లా జైలుకు పోయించిన పెద్ద నాయకులంతా ముఖ్యమంత్రులు అవుతారు. కాబట్టి కవిత పుసుక్కున్న ముఖ్యమంత్రి అయితే, నా మాట కాదు, మళ్ళా పుసుక్కున్న ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఆ రోజు కూడా నువ్వే చెప్పాలి కదన్న వార్తలు అనేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తా ఉన్నా. అవును, భవిష్యత్తులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల కవిత గారు ప్రమాణ స్వీకారం చేస్తే ఆ వార్తలు మనమే చెప్పాలి. హా, ఇది ఇక అసలు ముచ్చట. డబుల్ ధమాకా ఇక చూసుకోరు. ఇక సర్పంచ్గా ఓడితే ఎంపీటీసీగా పోటీగా ఛాన్స్ అంటూ. అయితే అంతకంటే ముందు ఏముంటుందంటే రెండు ఒకటేసారి పెట్టుడుకు ఆయన అభ్యర్థులు ఎవరెవరికి డిసైడ్ చేయాలో వాళ్ళకి డిసైడ్ చేస్తే ఓడిపోయిన వాళ్ళు ఇక మళ్ళీ సారి దాకా మళ్ళీ ఐదేళ్ళ దాకా ఎదురు చూసే పని ఉంటుండే, ఇంకా మళ్ళీ పదవులు ఏమి ఉండకపోతుండే. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇది మొదలు పెట్టి అది వెనక పెడుతురు. అంటే జర్ర పతారం ఉన్నాడు, జర్ర పైసలు ఉన్నాడు ఏం చేస్తాడంటే ఇక మొదలు సర్పంచ్ పోటీ చేస్తాడు, ఓడిపోతాడు అనుకో, మళ్ళీ ఎంపీటీసీ కూడా వాడేస్తాడు. అంటే అవకాశాలు రాకుండా చేస్తున్నారు అన్నట్టు. ఇది ధమాకా కాదు, ఇది ఎవరికి పెట్టానో వానికి పొక్క నిండినోనికే మళ్ళీ నింపుడు అన్నట్టు. ఎవడైతే ఆల్రెడీ సీటు తీసుకొని పోటీ చేసి ఓడిపోతాడో మళ్ళీ పోయి మళ్ళీ మనకేదో సానుభూతి పైసలు ఖర్చు పెట్టుకుని అంటారు. కానీ రెండొకసారి అయితే నిజంగా నలుగురి నాలుగు సీట్లు వస్తాయి. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది మాట్లాడే మాటలు నేను వింటుంటా అప్పుడప్పుడు.